ఓం నమో వెంకటేశాయ. నేనైతే సప్త శనివారాల వ్రతం చేసుకుంటున్నాను. నేను ఎలా చేసుకున్నానో ఈ వీడియోలో ఫుల్గా చూపించేస్తాను. I hope బిగినర్స్కి యూజ్ అయ్యిద్ది అనుకుంటున్నాను. చాలా సింపుల్గా అయితే ఎర్లీ మార్నింగ్ 6 o'clockకే లేచి ఇల్లంతా ఒకసారి ఊడ్చేసుకొని ఇలా తడి క్లాత్తో అయితే మాప్ పెట్టేసుకోవాలి. మొత్తం మాప్ పెట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ గడపకి కూడా ఒకసారి మొత్తం క్లీన్ చేసుకొని పసుపు మొత్తం రాసేసి దానికి కుంకుమ బొట్లతో నీట్గా అలంకరించుకోవాలి. కుంకుమ బొట్లతో పెట్టేసుకున్న తర్వాత గడపకి ఎదురు కూడా ముగ్గు అయితే పెట్టుకొని పసుపు కుంకాలతో అయితే పెట్టుకుంటున్నాను. నాకు ఇలాగా అయితే కొన్ని వీడియోస్లో చూశాను, గడపకి అవతల కాకుండా ఇంటి లోపల కూర్చొని అయితే గడపకి బొట్లు పెట్టాలి అనేది. అందుకే నేను కూడా అలానే పెట్టేశాను. ఇంకా నెక్స్ట్ ముగ్గు పెట్టేసి దానికి కూడా పసుపు కుంకాలు పెట్టుకున్నాను. ఇలాగ దర్వాజాలకి ఓంకారము అండ్ స్వస్తిక్ గుర్తులు పెట్టి పసుపు కుంకుమ పెట్టాలనేది నేను ఒక వీడియోలో అయితే ఒకళ్ళు చెప్తుంటే విన్నాను. అందుకే నేను కూడా అలా పెట్టాను. ఇంకా మా అబ్బాయి అయితే ఎర్లీ మార్నింగ్ లేచాడు. ఇంకా తనకు కొంచెం మిల్క్ కలిపి ఇచ్చేస్తే కొంచెం సేపు ఇలాగ రైమ్స్ చూస్తాడనమాట. నెక్స్ట్ స్వామివారిని పీట మీద పెట్టుకుంటాం కదా, ఆ పీటకి నీట్గా ఒకసారి పసుపు కుంకుమ రాసి అయితే ఇలాగా వరిపిండితో ముగ్గు అయితే పెట్టేశాను. నెక్స్ట్ ఇంకా మా పూజ గదిలో కూడా ముందు పూజ చేసేసుకొని నెక్స్ట్ ఇంకా నేను స్వామివారికి కావాల్సినవి అవన్నీ కూడా నేను వేరే గదిలో మొత్తం పీఠకం పెట్టుకునే చోట అవన్నీ నేను నీట్గా అలంకరణ చేసుకుంటున్నాను అనమాట. ఇలా అయితే నేను పసుపు క్లాత్ అయితే తీసుకున్నాను. తీసుకుని ఇంకా స్వామివారి పటం తీసుకొని ఒకసారి నీట్గా తుడిచేసి పటానికి కూడా గంధము కుంకుమ బొట్లతో పెట్టుకొని ఒక్కసారి నమస్కరించుకొని ఆ పీట మీద కొంచెం బియ్యం వేసుకొని వాటిలోనే కొంచెం పసుపు కుంకుమ అక్షంతలు వేసేసి ఇంకా పటానికి తులసి మాల అయితే వేసేసుకుంటున్నాను. తులసి మాల అయితే మెయిన్ ఇంపార్టెంట్ కదా. నెక్స్ట్ అయితే ఈ వరిపిండికి పిండి దీపాలు అనేది ఒక హాఫ్ అన్ అవర్ అయినా ముందు నానాలి, లేకపోతే సరిగ్గా పిండి దీపాలు రావన్నమాట. అందుకనే నేను ఒక హాఫ్ అన్ అవర్ ముందే నేను ఇలా కలిపేసుకుంటున్నాను. కొంచెం వరిపిండిలో ఆవు నెయ్యి, కొంచెం బెల్లము ఇలాగ పాలు పోసుకొని మరీ గట్టిగా కాదు అలానే మెత్తగా కాకుండా ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా కలుపు పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ అయితే నేను ఇంకా వ్రతానికి కూర్చొని ఇంకా స్వామివారిని నీట్గా మళ్ళీ సన్నజాజులు మాల వేసుకొని చామంతులతో నిమ్మకాయలు అయితే నేను ఒక 5 పెట్టుకున్నాను. ఇంకా 2 తమలపాకులు చొప్పున మొత్తం 7 తమలపాకులు అయితే ఇలా పెట్టుకుంటున్నాను. అంటే 7 ప్రమిదలు కదా పెట్టుకోవాల్సింది. వాటికి కూడా నేను గంధము కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకున్నాను. నెక్స్ట్ అయితే ఇంకా ఒత్తులు పెట్టుకోవాలి కదా మా అవి పిండి దీపాలకి. వాటికైతే 2-3 ఒత్తులు కాదండి, ఇలాగ సన్నవి తీసుకొని ఒక్కొక్కటి దానికి 7 ఒత్తులు ఉండేటట్టుగా 7 ఒత్తులు అయితే చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడైతే పిండి ప్రమిదలు చేస్తున్నాను. నా దగ్గర అయితే ఇలాంటి ప్రమిదలు చేసే షేప్లో ఉండే ఒక బౌల్ ఉంది. ఇంకా దానిలో పెట్టేసుకొని చపాతీ కండికి కూడా కొంచెం వరిపిండి ఇలాగా అంటించుకొని ఇలా పెట్టేస్తే ఈజీగా అయితే వచ్చేస్తాయి. ఒకసారి ఇలా ట్యాప్ చేశారంటే నీట్గా పిండి ప్రమిదలు అయితే రెడీ అయిపోతాయి అన్నమాట.
ఇలా ఎన్నైనా చేసుకోవచ్చు. ఈసారి వీడియోలో నేను చేతితో కూడా చేసి చూపిస్తాను. ఇక్కడ మా అబ్బాయి కూడా హెల్ప్ చేసేస్తున్నాడు నాకు. నేను కూడా చేస్తాను మమ్మీ అని వచ్చేసేసాడు అనమాట. కొంచెం సేపు అయితే ఇంకా ఏడ్చాడు నేను చేస్తానని. ఇంకా లాస్ట్లో కొంచెం అయితే ఇచ్చాను. ఇంకా అది కూడా తను కొంచెం సేపు సాటిస్ఫై అయ్యాడు అనమాట, తను కూడా చేసినట్టుగా. ఇంకా పిల్లలు ఇంపార్టెంట్ కదా, వాళ్ళు ఏది అడిగినా మనం చేసేయాలి, మన మాట అస్సలు వినడు అనమాట. నన్నైతే విసిగించడులే కానీ కాకపోతే ప్రతి పనిలో నేను కూడా హెల్ప్ చేస్తాను అని చెప్పేసి వచ్చేస్తాడు. ఇంకా నెక్స్ట్ అయితే ఇలాగ ప్రమిదలు ఒకదాని తర్వాత ఒకటైతే చేసేసుకున్నాను నేను నీట్గా. చూసారు కదా ఎంత నీట్గా వచ్చేసినాయో. ఇంకా ఈ ప్రమిదలు తీసుకొని ఇంకా గోవిందనామాలు అయితే దిద్దేసుకుంటున్నాను. ఒక ఇయర్ బడ్ సహాయంతో గంధముతో ఇలాగ గంధము కుంకుమతో ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇలా ఇయర్ బడ్తో నేను గోవిందనామాలు అయితే దిద్దుకున్నాను. చూసారా ఎంత నీట్గా వచ్చినాయో. ఇంకా నేను పూజ స్టార్ట్ చేసే ముందు ఇల్లు మొత్తం ఒకసారి అయితే సాంబ్రాణి వేసేసుకుంటున్నాను. స్వామివారికి కూడా ఇంకొకసారి సాంబ్రాణి అవంతా వేసేసి ఇంకా పక్కన పెట్టి మొత్తం రెడీ చేసుకొని ఇంకా నేను దీపారాధనకి అయితే సిద్ధమైపోయాను. దీపారాధన చేసేసుకొని ఇంకా నేను ఒక్కసారి అష్టోత్తరము ముందు గణపతి పూజ చేసుకొని తర్వాత అష్టోత్తరం చదివేసుకొని ఇంకా గోవిందనామాలు ఇంకా
చదువుకొని. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చిందా? నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బిగినర్స్కి చాలా యూస్ఫుల్ అనుకుంటున్నాను.